నియమితులైనటువంటి మన భీమవరం శాసనసభ్యులైన గౌరవనీయ శ్రీ గ్రంధి శ్రీనివాస్ గారు మన స్థానిక సంఘానికి రాకను మనం ఎంతో స్వాగతిద్దాం, గౌరవంగా ప్రేమగా స్వాగతిద్దాం. వారిని వేదిక మీదకు ఆహ్వానించండి. అందరూ ఉత్సాహంగా చప్పట్లు కొట్టండి, గౌరవంగా ప్రేమతో వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. ఎమ్మెల్యే గారితో వచ్చినటువంటి గౌరవనీయ తేజం. ఎందుకంటే ఒక దైవ సేవకునిగా నేనేం చెప్తాను, గురించో రాజకీయం గురించి దేని గురించో మాట్లాడతాను అనుకున్నారు. కొట్టండి, కొట్టండి, చప్పట్లు కొట్టండి, అవకాశం కొట్టండి.
ఈరోజు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ పాస్టర్ గారు లూసిఫర్ గారు ఇక్కడికి ఆహ్వానించడం, నన్ను ఏదో ఒక ప్రజాప్రతినిధిగా నా గురించి నన్ను ఏదో చాలా పెద్దవాడుగా గొప్పవాడుగా ఇవన్నీ చెప్పడం అదంతా నాకైతే నచ్చలేదు. నేను మీలో ఒకడినే. నేను మీరందరూ ఇలా చేస్తేనే నేను ఇక్కడ ఉన్నాను. నేను మా కుటుంబం మాకు సంబంధించి ఏ రకంగా కష్టపడి పైకి వచ్చామో అలాగే ఆయన చెప్పినట్లుగానే భగవంతుడు దేవుడు అంటే ఒక నమ్మకం, దేవుడే మనల్ని నడిపిస్తాడు అని చెప్పి బలంగా ప్రభువైనా ఎవరైనా, క్రీస్తు అయినా లేదా వెంకటేశ్వర స్వామి అయినా అల్లా అయినా ఎవరైనా ఒకటే దేవుడే, మనం ఇన్ని రకాలుగా పిలుచుకుంటున్నాం అని చెప్పి మసీదుకి వెళ్ళినా దండం పెట్టుకుంటాం, అదే ప్రభు దగ్గర కూడా దండం పెట్టుకుంటాం. అలాగే సాంప్రదాయబద్ధంగా వెంకటేశ్వర స్వామిని కూడా దండం పెట్టుకుంటాం. దేవుడు ఒక్కడే అని నమ్ముతాం. నిజంగా ప్రభువు అయితే కనుక వాస్తవంగా మన కోసం పుట్టి, మన కోసం తన రక్తాన్ని చిందించి, మన కోసం సిలువను మోసి, మన కోసం ముళ్ళ కిరీటాన్ని ధరించి, తన పవిత్ర రక్తంతో మన కష్టాలన్నీ కూడా కడతేరాలని మన కోసమే జన్మించిన మహానుభావుడు ఆయన. నిజంగా కాలం ఎంతో గొప్పది. కాలం గడుస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. ఎంతోమందిని చూసాం, ఎంతోమంది చరిత్రలో కనుమరుగైపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రభు కాలం ఉన్నంతకాలం మనం ఎవరం కూడా ప్రభు మన వెంటే ఉంటాడు. మన తరతరాలు తరతరాలకి కూడా ప్రభువే శాశ్వతంగా ఉండేది. యేసు ప్రభువే శాశ్వతంగా ఉండేది. మనందరం కూడా అశాశ్వతమైన కీర్తి, అశాశ్వతమైన జీవితం, వీటి మధ్య మనం గొప్పవాడు అని అనుకుని ఎవరన్నా అనుకుంటే కనుక అది వాళ్ళ అజ్ఞానమే అవుతుంది. నేను ఎప్పుడు గొప్పవాడిని కాదు, మీతో పాటు మీలో ఒకడిని, ఒక సామాన్యుడిని, దేవుణ్ణి నమ్మిన వాడిని. నన్ను ఎవరన్నా పొగిడినా లేకపోతే సన్మానం అన్నా అవన్నీ కూడా నాకు ఇష్టం ఉండదు, అసలు ఒప్పుకోను. కానీ బలవంతం పెడతారు. సరే మళ్ళీ వాళ్ళు ఏదన్నా మనసు ఏదన్నా మనసు బాధపడుతుందేమో అని చెప్పి సరే అని చెప్పి బలవంతం మీద ఒప్పుకోవడం జరుగుతుంది. ఈ రోజున మన ఆఫీస్కి ఎవరన్నా వచ్చారంటే కనుక బొకేలు తీసుకొస్తే బయట ఆపేస్తాను, బొకేలు తీసుకురావద్దని. మామూలు రోజుల్లో ఏదో జనవరి ఫస్ట్కో లేకపోతే క్రిస్మస్ సందర్భంగానో లేకపోతే పుట్టినరోజు సందర్భంగా అయితే తప్పదు. ఇంకా మిగిలిన రోజుల్లో కూడా బొకేలు సాలువాలు అవి తీసుకొస్తుంటే వద్దని చెప్తాను. ఎందుకంటే మీలో ఒకడిని, మీతో సమానంగా మీరు మీ ప్రతినిధిగా నన్ను పంపించారు ఒక శాసనసభకి. మీకేదన్నా ఉంటే మీకోసం పనిచేయవలసిన వాడిని. ప్రభువు మనకి సేవకుడిగా మన కోసం ఎలాగా ఆయన త్యాగం చేశారో ఆయన్ని అనుసరిస్తూ మనం కూడా ప్రజలకు సేవ చేస్తూ ఆయన మార్గంలో నడవడమే మన ధర్మం. ఈ పదవులు నిజంగా అంటే కొన్ని చోట్ల అటువంటి ఇబ్బందుల కోసం ఇటువంటి వేషధారణ ఇది. కానీ మనసు మామూలుగా మనస్తత్వం అయితే ఒక సామాన్యుడిని అనమాట, మీలో ఒకడిని.
మంత్రి పదవి ఇస్తానండి, నర్స్ నరసాపురం జిల్లా హెడ్ క్వార్టర్ కింద ఇస్తానంటే ఒకటే అన్నాను, మంత్రి పదవి ఈవేళ రేపు ఊడిపోద్ది. ఊడిపోతే ఓ నలుగురు గన్మెన్లు లేకపోతే ఎస్కాటు అయ్యి ఆ వైభోగం అనుభవం అనిపించే స్పీకేసిన తర్వాత ఎవరో కనపడరు. కానీ ఎప్పుడు కూడా మంత్రివర్గ విస్తరణ జరుగుతున్నప్పుడల్లా కూడా మన పేరు వస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా కాబోయే మంత్రే, అది ఎప్పుడు థ్రిల్లింగ్గా ఉంటుంది. ఒకసారి ఇచ్చేస్తే ఊడిపోతుంది ఎప్పటికప్పుడు. శాశ్వతంగా ఉంటుందమ్మా? ఉంటుందా మంత్రి పదవి శాశ్వతంగా? రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళకు ఊడిపోతుంది. కానీ మన భీమవరం నియోజకవర్గం అభివృద్ధి చెందడం, ఇది జిల్లా కేంద్రంగా అవడం అనేది ఇంకా శాశ్వతంగా ఉండిపోతుంది. అది నన్ను నమ్మి నాకు ఓటేసి నన్ను గెలిపించిన నా ప్రజలకి న్యాయమే ధర్మమే ఆచరిస్తూ పాటిస్తూ మంచే చేయాలి, మంచే జరగాలి. మంచి కోసం మనం ధర్మాన్ని సత్యాన్ని గ్రహించాలి ముందు. అశాశ్వతమైన కీర్తి, అశాశ్వతమైన జీవితం ఇవి కాదు. అసలు మనం ఉన్నంతకాలం మనకు ప్రజలు ఇచ్చిన బాధ్యతని మనం ఎంతవరకు నెరవేర్చాం, దానికి ఎంతవరకు న్యాయం చేకూర్చాం అనేది మనందరికీ కూడా ముఖ్యం. దాన్ని అనుసరిస్తూ మీ అందరి ఆశీర్వాదంతో పాటుగా ప్రభువు ఆశీర్వాదం బలంతో నేను ముందుకెళ్తున్నాను. నిజంగా ప్రతి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనాలన్నా కూడా చెప్పాను కదా, ఈ మంచు ఇడ్లీ వీటి వల్ల ఈ కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాను. నిన్నదాకా ఈ సైనస్ సీఎం గారు రావడానికి ముందు ఫీవరు ఇవన్నీ కూడా ఉన్నా కూడా ఆ ప్రభు ఆశీస్సుతో ఆ సభని దిగ్విజయం చేయగలిగాం. దిగ్విజయం చేయడమే కాదు, ఆయన ద్వారా అనేక వరాలు భీమవరం నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అనేక వరాలను కూడా పొందగలిగాం. నియోజకవర్గ ప్రజలు కూడా దాన్ని చాలా గొప్పగా విజయవంతం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా దేవుని ఆశీస్సులు లేకపోతే చేయలేం. ఎక్కడా జరగనంత గొప్పగా ఇక్కడ మీటింగ్ జరిగింది, సక్సెస్ అయింది. చూశారు కదమ్మా మీరు అందరూ ఎంత బాగా సక్సెస్ అయింది. ఇదంతా మీరిస్తున్న ఆశీర్వాదం, ఆ ప్రభువు ఆశీస్సులు. ప్రతి సంవత్సరం కూడా మనం ఇలా క్రిస్మస్ చేసుకుందాం. పాస్టర్ గారు లూసిఫర్ గారు చెప్పినట్లుగా దయవుంచి ఆయన్ని ఎప్పుడూ కూడా బాగా ఒక ఇలా పొగుడుతూ మాత్రం నన్ను ఎప్పుడు పిలవద్దండి. మీరు మీరు ఇలా పొగుడుతానంటే నేను మళ్ళీ రాను. ఇంకా మన శ్రీనివాస్ గారు అని పిలిస్తే నేను వస్తాను. ఇంకా ఆయనకి నేనంటే చాలా అభిమానం, ఎందుకో మరి తెలియదు, నిజంగా చాలా చాలా అభిమానం. ఆ అభిమానం నన్ను అంతా ఎలా అంటే నన్ను ఎక్కడ తీసుకెళ్ళి ఆకాశాన్ని పెట్టేస్తున్నాడు ఆయన. ఇందాకడ మన మాజీ మంత్రి పేర్ని నాని గారు కూడా ఫోన్ చేసి, ఏమైనా ఆకాశంలో విహరింతున్నావా, మీటింగ్ సక్సెస్ అయిపోయింది కదా అన్నాడు ఆయన. బాబు నేను భూమి మీదే ఉన్నాను నేను అన్నాను. ఎందుకంటే దేవుడి దయ వల్ల బాగా జరిగింది అని దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకునేవాడిని నేను. మనమేనండి, ఎంతోమంది పుడుతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, కాలం గడుస్తూ ఉంటుంది. కాలం కాలగర్భంలో ఎంతోమంది చరిత్రగాళ్ళు, ఎంతోమంది ఎంతోమంది వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది గుర్తు కూడా రారు మనకు. మనం ఎంత, మన జీవితం ఎంత, మనం చేసిన ఎంత, ఏం పెద్ద చేసాం, ఎంతో ఉన్నంతలో చేయగలిగినంత చేయగలుగుతాం. ప్రజలకు ఏది చేయగలిగాను నేను ఎంతో కొంత చేయాలనే ఆ భావంతో వెళ్తున్నామంటే కనుక ఆ భగవంతుని ఆశీస్సులు, భగవంతుడు మనకు మంచి ఆలోచనలు, మన యొక్క స్థితిని మనం గ్రహించుకుని మసులుకునే జ్ఞానాన్ని ఆ ప్రభు నాకు ప్రసాదించినందుకు ఆ ప్రభుకి ఎప్పుడు కూడా కృతజ్ఞుడై ఉంటాను. ఒక్క రెండు మాటలు, మంచి మాటలు మీతో పంచుకునే అవకాశం కల్పించిన లూసిఫర్ గారికి, అలాగే బాలరాజు గారికి, మధుకి, అలాగే మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని సార్ చెప్పరా? Happy Christmas, merry Christmas, happy Christmas. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ కొత్త సంవత్సరం కూడా ప్రభు ఆశీస్సులతో మీరందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆనందంతో, ఆయురారోగ్యాలతోటి, సంపదలతోటి, సిరి సంపదలతోటి వర్ధిల్లాలని చెప్పి ఆ ప్రభువును కోరుకుంటూ.